Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త మూడో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలను చూసుకుందాం. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. బాప్తిజం ఇచ్చే యోహాను ప్రజలతో మాట్లాడుతూ, మేము గొప్పవాళ్ళము, మా తండ్రి అబ్రహాము, మా పితరులు గొప్పవారు అని మీరు అనుకోవద్దు. మేము బై బర్త్ క్రిస్టియన్స్ అండి, మా కులం పెద్దదండి, మా మతం పెద్దదండి, మా ఆచారాలు గొప్పవండి, మేము పరలోకం వెళ్తామండి, మోక్షానికి చేరుకుంటామండి, అసలు ఈ లోకంలో కూడా మేము పుణ్యాత్ములమండి అని మీరు అనుకోవద్దు. మీ పాపం మిమ్మల్ని పట్టుకుంటుంది, మీ హృదయ దురాలోచన మిమ్మల్ని పట్టుకుంటుంది. ప్రభు యొక్క న్యాయమైన తీర్పులో నిలబడలేరు. నీ సొంత క్రియలు, నీ పుణ్యక్రియలు అవి నిలబడవు. నీ యొక్క సొంత నీతి క్రియలు మురికి గుడ్డలతో సమానము. నీవు మారాలి. నేను బై బర్త్ క్రిస్టియన్స్, మాకంతా తెలుసు, మా పితరులు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మా మతం గొప్పది అన్న మాటలు విడిచిపెట్టి నీ మటుకు నీవు నీ పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడాలి, మారు మనసు పొందాలి, నీ ప్రవర్తనను మార్చుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని మాటలు వింటున్న నీవు మారి ప్రభుకు సాక్షిగా జీవించాలి. అదే పాత జీవితంలో నువ్వు జీవిస్తూ ఉంటే దేవునికి మహిమ రాదు. నీ వల్ల దేవుని నామానికి అవమానం వస్తుంది కదండి. మాకన్నీ తెలుసు అని చెప్తూనే భయంకరంగా నువ్వు జీవిస్తూ ఉంటావు కదండి. కొంతమంది మరి మా పితరులు క్రిస్టియన్స్ అండి, మేమంతా క్రైస్తవులేమేమండి అంటారు, కానీ బైబుల్ చదవరు, ప్రార్థన కూడా చేయరు. హల్లెలూయా. బాప్తిజం కూడా ఏదో చిలకరింపు బాప్తిజం తీసుకుంటారు, నామకార్థులుగా, నామకార్థమైన క్రైస్తవులుగా జీవిస్తారు. వారిలో లోతైన పశ్చాత్తాపము లేదు. క్రీస్తు వారి హృదయంలో లేడు. వారి హృదయంలో ఉందల్లా ధనాపేక్ష, శరీర కోరికలు, లోకాశలు, తిండి వ్యామోహం, ఇవే తప్పితే ఇంకా ఏది కూడా కనబడదండి. మారాలి, మారు మనస్సు పొందాలి, రక్షింపబడాలి. ప్రభుని నీ హృదయంలో చేర్చుకొని క్రీస్తుకు సాక్షిగా బ్రతుకుతూ వాక్యానుసారమైన జీవితము జీవించాలి. లోక సంబంధిగా, శరీర సంబంధిగా జీవించొద్దు. మా పితరులు గొప్పవారు, మేము కూడా గొప్పవారిమే, మా కులం పెద్దది, మా మతం పెద్దది, మేము ఆచారాలు పెద్దవి, ఎన్నో పుణ్యకార్యాలు చేసినాము, మాకంతా తెలుసు అన్న మాటలు విడిచిపెట్టి ఈరోజు నువ్వు మరణిస్తే ఎక్కడికి వెళ్తావో ఒకసారి ఆలోచన చేయాలి కదండి. ప్రతి ఒక్కరూ పాపం చేసిన వారే, అందరూ నరకానికి వెళ్ళేవారే. అయితే ఎవరైతే పాప క్షమాపణ పొందుకొని క్రీస్తులో బాప్తిజం తీసుకుంటారో, ప్రభుకు సాక్షిగా నిలబడతారో ఆ బిడ్డలు పరలోకానికి వెళ్తారు, నిత్య జీవానికి అర్హులు. బాప్తిజం తీసుకోగానే అయిపోదండి. బాప్తిజం తీసుకున్న బిడ్డలు వాక్యాన్ని చదువుతూ మందిరానికి వెళుతూ రూపాంతర అనుభవంలోనికి వెళ్ళాలి. అదే పాత జీవితము ఉంటే మరి శిక్ష తప్పదు. హల్లెలూయా. కేవలం పాత జీవితం, నామకార్థులుగే కదండి. అన్యులకు వీరికి ఎలాంటి సంబంధం ఉండదు, ఏమంటే తేడా ఉండదు, ఇద్దరు సేమ్ టు సేమ్ ఉంటారు అనమాట కదండి. లోకంలో పాపం ఎలా ఉందో వీరు గొప్పవారు అని చెప్పుకొని పుట్టుకతో క్రైస్తవులని చెప్పుకునే ఈ బిడ్డలు సేమ్ అలాగనే ఉంటారు. వాళ్ళ వస్త్రధారణ వీరి వస్త్రధారణ, వాళ్ళ ప్రవర్తన వీళ్ళ ప్రవర్తన, మాట పద్ధతులు అన్నీ సేమ్ ఉంటాయి. ఎక్కడా మారు మనసు రక్షణ కనబడదు కదండి. వాళ్ళ ఆలోచన విధానం అంతా కూడా లోకరీతిగానే ఉంటుంది. దేవుని గురించిన తలంపు అనేదే ఉండదు. పేరుకు మాత్రమే మేము అబ్రహాము సంతానము, పుట్టుకతో క్రైస్తవులము, లేదా మేము ఒక గొప్ప వ్యక్తులం అని చెప్పుకుంటారు. కానీ వీరిలో ఎలాంటి మార్పు ఉండదు. ఇలాంటి వ్యక్తులు మారాలి. మారకుంటే ప్రభు దగ్గర నుంచి శిక్ష తప్పదు. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఎందరైతే ఈ వాక్యాన్ని వింటున్నారో వారు మారు మనసు పొంది పశ్చాత్తాపడి తమ పాపములు ఒప్పుకొని బాప్తిజం తీసుకొని మరి నిజమైన క్రైస్తవ జీవితం జీవించడానికి సహాయం చేయండి. లోకంలో ఉన్న పాపము వారికి అండకుండునట్లు, పవిత్రులుగా జీవించినట్లు వారికి సహాయం చేయండి. నీ బిడ్డలందరినీ దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.